పార్టీని నిలువరించడానికి, నరేంద్ర మోడీని గద్దె దించడానికి కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. మరి కాంగ్రెస్ బీజేపీ కలవనప్పుడు హంగ్ అసెంబ్లీలో బీజేపీతోని కలిసేది ఎవరు? కేసీఆర్ కాదా? అది బీఆర్ఎస్ పార్టీ కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు రాష్ట్రంలో బీజేపీకి మనుగడ లేదు, ఉనికి లేదు. అయినా ప్రధానమంత్రి గారు పదే పదే పర్యటనలు చేస్తున్నారు. జేపీ నడ్డా గారు వస్తున్నారు, అమిత్ షా గారు వస్తున్నారు, కిషన్ రెడ్డి గారు బీజేపీకి ఓటేయమని అడుగుతున్నాడు. దీని అర్థం, దీని పరమార్థం మా మిత్రులకు తెలియదా? ఈరోజు ప్రభుత్వ వ్యతిరేక ఓటును, కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్న ఓటును చీల్చడం ద్వారా హంగ్ అసెంబ్లీ తీసుకొచ్చి తద్వారా బీఆర్ఎస్ బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మళ్లీ మైనార్టీల యొక్క హక్కులను కాలరాయడానికి ఈ రాష్ట్రంలో కుట్ర జరుగుతుంది. కుట్రలో భాగంగానే నిన్న బిఎల్ సంతోష్ అసెంబ్లీలో హంగు రాబోతుందని అన్నాడు. మరి ఈ హంగును నిలువరించగలిగిన శక్తి ఎవరి దగ్గర ఉంది మిత్రులారా? ఆ శక్తి మా మైనార్టీ సోదరుల దగ్గర లేదా? ఇవాళ కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ 135 సీట్లు గెలిచి ఒక పటిష్టమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అక్కడ కూడా జేడీఎస్ ఇట్లానే చేసింది. హంగు తీసుకురావాలి, అధికారంలో భాగస్వామ్యం పొందాలి, బీజేపీని గద్దెనెక్కించాలని జేడీఎస్ కుమారస్వామి కుట్ర చేసిండు. ఆ కుట్రను తిప్పికొట్టింది కాంగ్రెస్ పార్టీ కాదు, మా మైనారిటీ సోదరులు ఆ కుట్రని తిప్పికొట్టిండ్రు. క్రిస్టియన్ ముస్లిం మైనారిటీ సోదరులు 88% కర్ణాటకలో కాంగ్రెస్ కోటేసింది కాబట్టే పటిష్టమైన ప్రభుత్వం కర్ణాటకలో ఏర్పడింది. తద్వారా మైనారిటీల హక్కులను మా నాయకుడు సిద్ధరామయ్య, డికే శివకుమార్ గారు కాపాడుతున్నారు. ఈ రోజు ప్రశాంతంగా కర్ణాటక రాష్ట్రంలో మైనారిటీలు నిద్రపోతున్నారంటే అక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఏర్పడ్డ ప్రభుత్వం ఈ రోజు అక్కడ ప్రజలందరికీ హక్కులను కల్పించింది. మరి మిత్రులారా, కర్ణాటకలో సాధ్యమైన 88% మైనార్టీల ఓట్లు కాంగ్రెస్ కేసినప్పుడు తెలంగాణలో ఎందుకు సాధ్యం కాదు? ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడానికి మీరు నడుము బిగించాల్సిన సందర్భం వచ్చింది. మీరే కార్యసాధకులై ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి. ఏ విధంగా అయితే మల్కాజ్గిరి పార్లమెంటులో ఇవాళ భారతదేశంలోని అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గం 35 లక్షల ఓట్లు, నరేంద్ర మోడీ అమిత్ షా పార్లమెంట్లు రెండు కలిపితే కూడా మన మల్కాజ్గిరి అంత కాదు. అట్లాంటి పార్లమెంటులో మీరు నన్ను గెలిపించిండ్రు, మీరు నన్ను నిలబెట్టిండ్రు. కేసీఆర్ కొడంగల్లో పడగొట్టినా అని విర్రవీగుతుంటే మల్కాజ్గిరిలో మీరు నిలబెట్టిండ్రు, నిటారుగా కొట్లవాడమన్నారు. ప్రశ్నించే గొంతుకై పేదలకు, బలహీన వర్గాలకు, పీడితులకు, తాడితులకు, వీకర్ సెక్షన్స్ తరఫున ప్రశ్నించే గొంతుక కమ్మన్నారు. మీ గొంతుక ఈరోజు జాతీయ స్థాయిలో వినిపిస్తున్న శ్రీమతి సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే గారు ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుణ్ణి చేసింది. ఇవాళ ఇక్కడ నించొని పెద్దలు చిదంబరం గారు హాజరైన ఈ సభలో మాట్లాడుతుందంటే ఈ బలము, ఈ శక్తినిచ్చింది మీరు. మీరు అనుకుంటే గెలిపిస్తారు, మీరు అనుకుంటే పడగొడతారు. కర్ణాటకలో ఎట్లయితే మా మైనార్టీ సోదరులు 88% కాంగ్రెస్ కండగా నిలబడ్డారో, ఈ రాష్ట్రంలో 90% మైనార్టీలు కాంగ్రెస్ కండగా నిలబడ్డారు.